కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి. పరిగి నియోజకవర్గం పరిధిలో పూడూరు మండలంలో గల లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకంతో రాష్ట్రంలోని ఎంతో మంది పేద కుటుంబాల ఆడపిల్లల పెళ్లి ఖర్చు భారం తగ్గిందని పేర్కొన్నారు. రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలవడమే కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యమని, ప్రతి పేదింటి ఆడబిడ్డ మెడలో బంగారం ఉండాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం త్వరలో తులం బంగారం కూడా ఇవ్వనుందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
నమస్కారం తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉండి కొంత ఆలస్యమైంది, చాలా మంది మహిళలు ఇబ్బందుల పాలయ్యారు. ఎందుకంటే ఒకటైనాక ఒకటి ఎలక్షన్ వచ్చింది మనకు, మీకు తెలుసు. మనకు ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ కూడా మన కొన్ని మండలాలు మహబూబ్ నగర్కి అటాచ్ ఉండి అది దాని మూలంగా ఆలస్యమైంది. అది అయిన తర్వాత మళ్ళా ఎంపీ ఎలక్షన్ కోడ్ వచ్చి మళ్ళీ మనకు ఆలస్యమైంది. కాబట్టి మీరు కొద్దిగా ఓపిక పట్టిర్రు, మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటకు దేనికి కూడా వెనకకు పోయేది కాదు. మీకు అందరు కూడా చెప్పినాం గతం లోపల ఎలక్షన్స్ ముందు ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఈ యొక్క